అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇప్పుడు నేను రెగ్యులర్గా మా పొలానికి వెళ్తుంటాను కదా, ఇటు పోవాలన్నమాట. నేను ఈరోజు ఇటు పోయింది. నేను ఈ పక్క కొన్ని పండ్ల తోటలు ఉన్నాయి, అవి ఎలాగున్నాయో చూపిస్తాను. ఇప్పుడు ఏమైనా ఏమైనా కాయలు కాసాయేమో చూపిస్తాను. పావురాలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది ఓపెన్ ప్లేస్ కాబట్టి సుమారుగా ఉంటాయి ఇక్కడ. ఇది మా ఇంటి ముందర ఉండే పెద్ద రోడ్డు కాకుండా పక్కన ఉండే చిన్న రోడ్డు అనమాట ఇది. ఇది కూడా నాలుగు లైన్ల రోడ్డు ఇది. తెల్లవారి టైం ఇప్పుడు ఏడవుతుంది. ఇలా రోడ్ల పక్కన ఇలా చెట్లని తెచ్చి నాటింటారు. ఇవి గాలికి వానికి పడిపోకుండా ఈ విధంగా సపోర్ట్ ఇచ్చింటారు. ఒకవేళ నీళ్ళు తక్కువైతే ఈ విధంగా వాటర్ బ్యాగులు పెట్టింటారు. ఇక్కడ ఎడం పక్క నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. పాలీ హౌస్లో ఉన్నాయి, అదేవిధంగా పెద్ద పెద్ద పండ్ల తోటలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ పాలీ హౌస్ చూడండి, పైన కవర్ తీసేశారు, లోపలంతా బ్లాక్ కవర్ అయితే ఉంది. వాటి మీద నీళ్లు పెట్టారు. ఇంకా అవతల వాటిలో ఇంకా పంటలు ఏవో పెట్టారు ఆ పక్క. ఇంకా ఈ పక్క అంతా పాలీ హౌస్లే సుమారుగా ఉంటాయి. ఇక్కడ చూడండి, అది కొరియా బీరకాయ చెట్టు అనుకుంటాను, మా ఓనర్ పెట్టాడు కదా, సేమ్ అదే విధంగా ఉంది అది. ఇలా వాళ్ళ పొలాల్లోకి తార్ రోడ్డు ఉంటుంది కాబట్టి ఏదైనా పండించుకున్నది ఈజీగా తీసుకెళ్ళిపోతుంటారు. ఇక్కడ చూడండి ఎంతెంత ఉన్నాయో, లోపలంతా ఖాళీగానే ఉంది. బట్ ఎరువుల స్మెల్ అయితే సుమారుగా వస్తుంది ఇక్కడ. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకా ఈ రోడ్డు పక్కన కూడా నడుచుకొని పోయే వాళ్ళకి, సైకిల్ తొక్కే వాళ్ళకి ఈ విధంగా దారి ఉంది. ఇంకా ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇది మొత్తము పీచ్ తోట అనుకుంటాను. బట్ ఒక కాయ కూడా లేవు, ఏమన్నా పంట అయిపోయిందేమో తెలీదు. సుమారుగా ఉంది చూడండి, చాలా దూరం ఉంది. ఇంకా ముందరికి వెళ్ళి చూపిస్తాను. ఇంక ఇక్కడ ఆడ చిన్న టెంట్ ఉందా, దాంట్లో ఇక్కడ కూరగాయలు పండించుకున్నవి ఇక్కడ పెట్టి అమ్మేవాళ్ళు ముందు ఈ రోడ్డు పైన. నేను ఒకసారి ఇక్కడ టమాటాలు తీసుకున్నాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. సుమారుగా చాలా రోజులు అయిపోయింది. చెట్లో ఒక కాయ కూడా లేవు, మేబీ పంట మొత్తం వచ్చేసిందేమో, తీయేసినట్టున్నారు. చూడండి, ఒక మూల నుండి చూపిస్తున్నాను. తాత పాతకాలం సైకిల్ వేసుకుపోతున్నాడు. ఇక్కడ కూడా సిగ్నల్ ఉంది. ఇంకా అవతల ఇంకా చాలా ఫార్మ్స్ ఉన్నాయి చూడండి. సైకిల్ తొక్కుంటా ముందరకు వచ్చేసాను. ఈ పక్కన మ్యూజిక్ చూడండి, రేయం బొగులు ఇదే మ్యూజిక్ ఉంటుంది. ఆ పురుగులు సౌండ్ చేస్తానే ఉంటాయి. కిందనే సైక్లింగ్ ట్రాక్స్ ఉన్నాయి.
ఇంకా మళ్ళీ ఇదే రోడ్డు అంటే ముందరికి వస్తే ఈ పక్క ఉంటాయి మళ్ళీ తోటలు. బట్ ఏమంటే పాలీ హౌసులు కాదు, వీటిని కన్వర్ట్ చేసేసింది నేను. ఏదో ఒక్కొక్కరికి ల్యాండ్ ఇచ్చేసినట్టున్నారు వాళ్ళు. వీటిలో కూరగాయలు పండించుకుంటారు ఇక్కడ. మొత్తం ఇక్కడ చూడండి, మిరప చెట్లు మొత్తం చనిపోయినాయి, ఒక మొక్క లేవు చూడండి వానకి. ఎక్కడ ఏదన్నా కొద్దిగా ఫ్రీగా ఉండే ల్యాండ్ దొరికితే ఖచ్చితంగా వీళ్ళు ఈ విధంగా కూరగాయలు అయితే పండించుకుంటుంటారు. మీకు ఈ పురుగు సౌండ్ చేస్తుంది కదా, అది ఎక్కడుందో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. అది అరుస్తుంది ఇక్కడ, ఎగిరిపోయింది చూడండి. ఇంకా ఇలా ముందరకు వచ్చేస్తే ఎక్స్ప్రెస్ హైవేలోకి కనెక్ట్ అయ్యే పాయింట్ వచ్చేసింది, పైన పోతున్నా చూడండి. ఇంకా అలా దారి ఉందో లేదో తెలీదు, ముందరకు పోయి చూస్తాను. నేను ఇటు పక్క నుంచి వచ్చాను. ఇక్కడ చూడండి ఎక్స్ప్రెస్ హైవేలోకి పోయే దారి ఇది. అక్కడ కనబడుతుంది చూడండి, సౌలు, సంగనము, బుందాంగు, సంగనం సిటీ హాల్ అని. సో అలా వెళ్ళడానికి ఆ దారి అనమాట. సిగ్నల్స్ బెడ తప్పించుకొని దీని మీద వెళ్ళిపోయినామంటే సౌల్ సిటీలోకి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈ బ్రిడ్జ్ పైన అయితే దారి ఉంది, ఇలా కొద్దిగా ముందరికి వెళ్తాను. ఈ దారి అయితే నాకు కొత్తది, ఇంతవరకు ఎప్పుడు రాలేదు. ఇంకా సైక్లింగ్ ట్రాక్స్ అయితే ఇక్కడ ఉంటాయి కింద. లొట్టే వరల్డ్ టవర్ అయితే ఇక్కడ నుంచి ఎంత బాగా కనబడుతుందో చూడండి, కరెక్ట్గా నీళ్ళ పైన కనబడుతుంది. నీళ్ళు కూడా చాలా ప్యూర్గా ఉన్నాయి. వర్షం పడినప్పుడు బాగా బురద బురదగా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయో. సైకిల్ తొక్కే వాళ్ళు, జాగింగ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి, సుమారుగా ఉన్నారు ఇక్కడ. ఇలా మెయిన్ సైక్లింగ్ ట్రాక్లో కాకుండా ఇలా పక్కన వెళ్తేనే ఈ పక్క ఆ పక్క ఏమున్నాయో తెలుస్తుంది. వాటి మీద అయితే సమ్మని వెళ్ళిపోతుంటాము, ఏమీ తెలీదు. చూడండి రోడ్ల పక్కన ఈ విధంగా పొలాలు చేసుకుంటుంటారు. పక్క చూడండి, ఇక్కడ కూడా కూరగాయలు పండించుకుంటున్నారు. ఇంకా ఇదైతే మన ఊర్లో పొలం మాదిరిగానే ఉంది. బోర్ వేసినట్టున్నారు, ఆడ బోర్ కూడా ఉంది చూడండి. పైప్ ఏదో తెలియదు, బట్ ఏమంటే బాగా ఎక్కువ ఏరియాలో పంట పెడుతున్నారు. అక్కడంతా మొక్కజొన్నలు పెట్టారు, ఆడేదో పంట పెట్టి తీయేశారు కూడా చూడండి. ఇంక ఇలా కొద్దిగా ముందరకు వస్తే ఈడ కూడా పొలాలు చేసుకునే ప్లేస్ దండిగా ఉంది. నువ్వుల చెట్లు చూడండి ఎంత ప్లేస్లో పెట్టారో. నువ్వులు మొత్తం చమ్కే అంటారు. ఇక్కడ దారి అయితే ఈ విధంగా ఉంది.
ఇక్కడ కూడా నెంబర్లు ఇచ్చారు. పద్నాలుగు వందల ముప్పై ఏడు ఉంది. అప్పటికి ఎంతమందికి ఇక్కడ ల్యాండ్ అకామిడేట్ చేస్తున్నారో, బట్ ఏమంటే చాలా తక్కువగా ఉంది. చూడండి, అక్కడ పద్నాలుగు వందల నలభై రెండు చూపిస్తుంది. ఇది సొంగనం సిటీ వాళ్ళకి ఇచ్చే ల్యాండ్ అనమాట. నేను ఇంతకుముందు చాలాసార్లు చూపించినది సౌల్ సిటీ వాళ్ళది. చూడండి, అక్కడ పద్నాలుగు వందల నలభై రెండు ఉందే. అమ్మో, సుమారుగా ఉంది ఇది. చూసేంత కనబడుతుంది. ఈ పక్కంతా సుమారుగా ఉంది, ఎకరాల్లో ఉంది స్థలము. నేనే వండర్ అవుతున్నా నిజంగా ఈ పక్క ఈ విధంగా ఉంటుంది అని. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, ఫెసిలిటీ. చూడండి, గెనిసిగడ్డలు ఇలా కార్లు వేసుకొని వచ్చి ఈ విధంగా పంటలు చేసుకుంటూ ఉంటారు. పద్దెనిమిది వందలు ఏమో ఇంకెంత ఉందో తెలియదు. నెంబర్ చూడండి ఇక్కడ. ఇలా రెస్ట్ తీసుకోవడానికి ఈ విధంగా ఉంది. ఇంకా ఈ పక్క ఏముందో చూద్దాం పోయి. ఈ పక్క ఎంతో పెద్ద పెద్ద చెట్లు అన్నీ ఉన్నాయి. వీళ్ళు కూడా కుక్కలు పెంచుకుంటూ అంటారు, ఏమంటే బట్ కట్టేసి ఉంటారు. ఈ పక్క కూడా వెళ్ళొచ్చు వెళ్తే. ఈ పక్క కూడా అంతా చేసుకుంటున్నారు చూడండి. కూరగాయలన్నీ పండించుకుంటున్నారు ఇక్కడ. ఈ రోడ్డు మీదకి నీళ్లు పడుతున్నాయి. ఎండాకాలం కాబట్టి ఏమన్నా చల్లదనం కోసం ఏమన్నా వేస్తున్నారేమో. ఇక్కడ నెంబర్ అని చూసారా, పదహారు వందల నలభై ఆరు నుండి పంతొమ్మిది వందల యాభై వరకు, అంటే పంతొమ్మిది వందల యాభై మందికి, అంటే రెండు వేల మందికి ఈ పక్క ల్యాండ్ చేసుకునే దానికి ప్లేస్ ఉందన్నమాట. You went there?
Mm, Because I was in charge of the overseas sales, so there is a lot of uh, R and D.
ఆహా. So you visited many play you visited many places in India.
Yeah.
So how can we get land here?
No, no, this is some different group.
This is Seongnam city, right? Seongnam city.
No, no, Seongnam Stage over there.
ఆహా, this is the Seongnam.
That is, uh, your age is over sixty-five
They give only for over sixty five.
for Seongnam City allocation.
So it means our age should be more than sixty five.
Yeah.
So I cannot get it.
You can not get it.
Oh my God. This land is different, right?
This is different.
This is different. Okay.
Seongnam City is allocations
Yeah yeah yeah.
for all the people.
For the old people.
Okay okay.
Okay.
చెమట అయితే భయంకరంగా వస్తుంది. ఈ పది రోజులు భయంకరంగా ఉంటుంది ఇక్కడ ఎండ. అతనితో మాట్లాడాను కదా, అతను చెప్తున్నాడు కదా, అతను ఇండియాలో చాలా ఏదో బిజినెస్కి ట్రిప్లు వేస్తుంటేవాడంట. అతను చెప్తున్నాడు ఇలాంటి ప్లేసుల్లో ఓన్లీ అరవై ఐదు సంవత్సరాల పైబడిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ గవర్నమెంట్ అనేది ఇలా పంటలు పండించుకోవడానికి స్థలం ఇస్తుందంట. నేను ఇన్ని రోజులు ఎవరికైనా ఇస్తుందేమో అనుకున్నా, కాదు, అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళకి వాళ్ళకి పొద్దుపోయే దానికోసం ఇలా ల్యాండ్ ఇస్తుంది. చూడండి అక్కడ తాత కూరగాయలని పండించుకుంటున్నాడు. అంటే ఇది ఓన్లీ అవ్వ తాత వాళ్ళ కోసమే అనమాట. ఇది ఎక్కడ చేసినా కూడాను, సౌల్ సిటీలో ఇచ్చినా, ఇలా పక్కన ఉన్నటువంటి ఏ సిటీలో ఇచ్చినా కూడాను. సో నేను ఇక్కడ నుంచి ఇంటికి బయలుదేరేస్తాను, లేట్ అవుతుంది, టైం ఎనిమిది అయిపోయింది. నేను మళ్ళీ రెడీ అవ్వాలా. ఇది అనమాట విషయము. ఆ నెంబర్లు వేసారు చూడండి. ఏమంటే ఇక్కడ తార్ రోడ్ లేదు, మట్టి రోడ్డు ఉంది. లెట్టు సాకులు, పెరిల్ల లీవ్స్, మిరప చెట్లు, వంకాయ చెట్లు. అక్కడ ఇంకో తాత కూడా పొలం చేసుకుంటున్నాడు. బట్ చాలామంది గడ్డి పెంచేశారు. ఏమంటే ఈ మధ్య వానలు బాగా పడినాయి కదా, కాబట్టి గడ్డి బాగా పెరిగిపోయింది. సో ఇది అనమాట ఈరోజు ఒక విషయాన్ని తెలుసుకున్నాను. ఇది మనకైతే ఎవరు అక్కడంతా ఇన్ఫర్మేషన్ బోర్డు పెట్టారు చూడండి. రెండు వేల ఐదు వందలు కూడా ఉండదు నెంబరు. చాలా చెట్లు చనిపోయినాయి. మిరప చెట్లు వర్షాలకి నిలబడేటికి లేవు, ఎక్కడ చూసినా అవే చనిపోయినాయి. ఇంకో విషయం అంటే ఇటు సరిగా చేయడంలే, ఎటంటే ఇట్లా చేసి వదిలేస్తున్నారు, ప్రాపర్గా లేదు. ఇది అనమాట. నేను మళ్ళీ హైవే పక్కన వెళ్ళిపోయి ఆ సైక్లింగ్ ట్రాక్లోకి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతాను. ఇప్పుడు ఆఫీస్ టైం కాబట్టి ఒక రేంజ్లో పోతున్నాయి కార్లన్నీ. ఇదంతా కూడాను ఇంటర్సిటీ బస్సులు డిస్పాచ్ అయ్యే ప్లేస్ అనమాట. అదేవిధంగా సిటీలో ఎక్కడికైనా దూర ప్లేసులకు వెళ్ళడానికి కూడాను, సిటీ అవతల చాలా ప్లేసులు ఉంటాయి కదా, అలాంటి వాటికి వెళ్ళడానికి ఇలా సిటీలో ప్రతి ఒక్క మెయిన్ మెయిన్ జంక్షన్లో ఇలా ఎక్స్ప్రెస్ హైవేస్ ఉంటాయి. వాటిలో వెళ్ళిపోయినామంటే మనము సిగ్నల్స్ నుండి తప్పించుకునేయచ్చు. పైన చూపిస్తున్నాయి చూడండి, సిటీలో మెయిన్ ప్లేస్ అనమాట అవి, సోంగ్పా, ప్యాంగ్యో, యాంగ్జే అని. ఇలా కమ్మీలు ఉండే ఎక్కడైనా చోట మనకు ల్యాండ్ దొరికితే ఏదైనా బీర చెట్టు కానీ కాకర చెట్టు కానీ పెట్టుకుంటే సుమారుగా కాస్తాయి కాయలు. ఇలాంటి ఫెసిలిటీ ఉండాలా. ఇంతకుముందు ఒకసారి ఉండింది కానీ వేరే చోట చేసినప్పుడు మళ్ళీ ఎప్పుడు దొరకలేదు. ఇంకా ఈ పైన దారిలో నుండి కిందకి పోవడానికి చూడండి, సైకిల్ పోవడానికి ఎలా ఉందో దారి. అది కింద నుండి పైకి ఎక్కే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. కాబట్టి నేను మెటికల మీద నుంచి కిందకి ఎత్తుకొని వచ్చేసాను సైకిల్ని కిందకి. సైక్లింగ్ ట్రాక్స్లో కొట్టానంటే ఒక పది నిమిషాలు ఇంటికి వెళ్ళిపోతాను. నేను వెళ్ళేటప్పుడు ఆ పైన దారి ఉంది కదా, ఆ రోడ్డు పక్కన ఉన్నటువంటి సైకిల్ దారి సైకిల్ దారిలో వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు కిందకి దిగేసి ఇలా వెళ్ళిపోతున్నాను.
చూడండి, ఇలా తెల్లవారుపూట కూడా ఎంతమంది సైకిల్ తొక్కుతున్నారు. మొత్తం అట్లా పిల్లోళ్ళే ఉన్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళ ఎవరిని వెనక పడిపోయింటే ఈ విధంగా తొక్కుని పోతా ఉంటారు. చూడండి, తాత రెండు కట్లు పట్టుకొని కూడా వాకింగ్ చేస్తాడు తెల్లవారుజామున. ప్రశాంతంగా ఉంటుంది తెల్లవారుపూట సైకిల్ తొక్కితే. ఇలా మేఘాలు అప్పుడప్పుడు ఎండకు అడ్డుపడుతుంటే చాలా బాగుంటుంది. అప్పుడు చల్లగా ఎండ వచ్చినప్పుడు సుమారుగా వాయించేస్తుంది. వచ్చేసాను. రైట్ టర్న్ తీసుకుంటే మా ఇంటి దగ్గరికి వెళ్ళిపోతాను. ఈ ప్లేస్ మాత్రం భలే ఉంటుంది ఫోటోకి. ఎప్పుడన్నా క్లియర్ స్కై అయినప్పుడు ఆ లొట్టే వరల్డ్ టవర్ అయితే భలే క్యాప్చర్ చేయొచ్చు. రాత్రిపూట కూడా భలే ఉంటుంది ఈ ప్లేస్లో నుండి. స్ట్రైట్గా ఉంటుంది ఆ టవర్ ఇక్కడికి. నేను ఇప్పుడు ఇక్కడ రైట్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాను. ముందు ఈ దారి ఉంది, ఆ స్ట్రైట్గా ఉండే దారిని ఈ మధ్యనే వేశారు. మళ్ళీ ఇటు వెళ్ళిపోవాలి నేను ఇంటికి. దీన్ని మీరు చాలాసార్లు చూసింటారు ఈ ఓపెన్ ప్లేస్ని. ఎవరికైనా నీళ్ళు తప్పైతే ఇలా ట్యాప్లు కూడా ఉంటాయి ఇక్కడ. ఇదే అనమాట విషయం.